ఇదో ఈ నేల ఎలా అంటే తడిలో అతుకుపోతుంది. ఆ తర్వాతకి వెట్ వెట్టని ప్లేస్. ఈ soil స్పెషాలిటీ ఏం తెలుసా? blackgold. ఈ soil స్పెషాలిటీ మర్చిపోయినా. మెయిన్ గా ఈ soil అనేది ఆ, అగ్నిపర్వతం లావా ఉంటది కదా, ఆ లావా ద్వారా ఏర్పడి అవక్షేపంగా మారింది. సో చాలా ఇయర్స్ నుంచి అవక్షేపం నుంచి ఉంది. ఎవరో పిలుస్తున్నట్టున్నారు. అయితే అవక్షేపంగా మారింది. అవక్షేపంగా మారిన తర్వాత కొన్ని సంవత్సరాలు అలానే ఉంది. ఆఫ్టర్ ఈ భూమి పైన ఆ, భౌతికంగా జీవ కణజాలం అనేది ఫామ్ అయిపోయింది.
Guys, welcome back to our classroom. నేను ఊరికి వచ్చిన అనమాట. సో టైం పాస్ అవ్వట్లేదని పొలం కాడికి వెళ్తున్నా, మీకు చూపిస్తా అంతా.
Hi guys, welcome to our classroom. నేను ఎటున్నాను తెలుసా? మా పొలానికి వస్తాను ఈరోజు, ఫస్ట్ టైం వచ్చిన. ఇగో మీకు ఈరోజు ఒక నేల గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను అన్నమాట. నేను నల్లమట్టి నేలల్లో ఉన్న ఫ్రెండ్స్, మా పొలం కూడా ఇక్కడే ఉంటది అనమాట. సో ఈ నల్లమట్టి నేలని రేగుడు నేల అని కూడా అంటారు. అయితే భారతదేశంలో ఇది చాలా ముఖ్యమైనది అన్నమాట. ఇగో ఈ నేల ఎలా అంటే తడిలో అతుక్కుపోతుంది, ఎండలో బ్రేకింగ్ న్యూస్ లా పగిలిపోతుంది అన్నమాట. దీన్ని పత్తి నేల అని కూడా అంటారు. ఎందుకంటే ఈ నేలలో పత్తి సాగు చేయడానికి చాలా అనుకూలమైన నేల అన్నమాట. ఈ soil స్పెషాలిటీ ఏం తెలుసా? బ్లాక్ మట్టి, వైట్ gold అన్నమాట. చూపిస్తా మీకు. బ్లాక్ మట్టి, ఎండ బాగా కొడుతుంది ఫ్రెండ్స్. ఇగో ఇట్లా పర్రలేడింది అనమాట. ఇది రైతులకి మేలైన భూమి అని కూడా అంటారు. ఎందుకంటే మనం దున్నన అవసరం లేదు, అదంతకదే పర్రె అనమాట. సో చదునైపోయి మళ్ళీ సారము అనేది ఆ, మళ్ళీ ఫ్రెష్ అవుతుందేమో మేబీ. నల్లరేగడి భూమి అనేది దక్కన్ పీఠభూమిలో విస్తరించి ఉంది. blacksoil కి దక్కన్ పీఠభూమి అనేది పుట్టినిల్లు అన్నమాట. ఎందుకంటే ఇది తానంతట తానే దున్నుకునే నేల, చాలా మంచిగా ఉంటది. స్వయంగా తానంతట తానే దున్నేసుకొని మెరుగవుతుంటది. ఈ నేల గొప్పతనం ఏంటంటే పొడి ప్రదేశంలో కూడా పంటలు పండుతాయి, వాటర్ కూడా ఎక్కువ కాలం స్టోర్ అయి ఉంటది. ఇందులో అధిక పోషకాలు కూడా నిల్వ ఉంటాయి.
ఇందులో మెగ్నీషియం, అల్యూమినియం, చూనా, ఇనుము ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి. బట్
యాక్చువల్గా ఈ blacksoil అనేది అగ్నిపర్వతం లావా ఉంటది కదా, ఆ లావా అవక్షేపణం జరిగిన తర్వాత కొన్ని సంవత్సరాలుగా అలానే ఉండిపోయింది. ఆఫ్టర్ మెల్లిమెల్లిగా జీవ రసాయన భౌతిక కలయికతో ఫామ్ అయిపోయింది.
బట్ ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియము, హ్యూమస్ తక్కువ ఉంటాయి అన్నమాట. లోపల ఎట్లుంది చూడండి, అసలుకి ఏం కనిపిస్తలే కదా.
ఇప్పుడు దక్కన్ పీఠభూమిలోని నల్లమట్టి రాజ్యాల గురించి తెలుసుకుందాం, ఎక్కడెక్కడ ఉంటాయనేది. ఆ, మహారాష్ట్ర, karnataka, తమిళనాడు, ఏపీ, గుజరాత్, మధ్యప్రదేశ్, ఇంకా కొన్ని ఇంకా కొన్ని చుట్టుపక్కల ప్రాంతాలు, I mean రాష్ట్రాలు అన్నమాట. అయితే ఈ నేలలో ఏంటంటే ఎక్కువగా ద్రాక్ష, జొన్న, పప్పు ధాన్యాలు, మిర్చి, ఇంకా సిట్రస్ పళ్ళు, గోధుమ, ఆ, చెరకు ఇలాంటివి ఎక్కువ పండుతాయి ఈ పంటలు అనేటివి.
భూమి చూడ్డానికి నలుపే, బట్ విలువ మాత్రం బంగారం. ఇది క్లే కంటెంట్ ఎక్కువగా ఉన్న మట్టి అన్నమాట. ఎంత గట్టిగా ఉంది. ఇప్పుడు ఇంట్లోకించి పురుగు వస్తున్న పరిస్థితి ఏంటి ఫ్రెండ్స్? వర్షం పడ్డప్పుడు తెలుసా, ఈ పొలంలో నడిచినామనుకో జారిపోతాం, అతుక్కుపోతాం. చెప్పాలి అంటే అసలు నడవడానికి రాదు. ఇగో ఎండ కొడుతున్నప్పుడేమో ఇట్లా ఎంత గట్టిగా రాయి లెక్కన ఉంది చూడండి. గాయస్, ఈ క్వశ్చన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ పత్తి ఉంది కదా, ఈ పత్తిని బేల్స్లో కొలుస్తారనమాట. ఈ మొత్తం పత్తిని కొలిసేది బేల్స్లో. వెజిటేబుల్స్ ఫ్రూట్స్లోనే అనుకున్నా, బట్ పత్తిలోనూ కూడా పురుగులు వస్తాయని ఈరోజే తెలిసింది నాకు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయ్యి ఉంటే subscribe the bell icon and share your friends. Bye bye.